నమస్తే, BRK Bhakti channel కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు. వారిని అడిగి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరంలో ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అలాంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మా, ఈ విశ్వావసునామ సంవత్సరంలో అసలు అంటే ఏంటి, సంవత్సరంలో ఎలా ఉండబోతుంది?
విశ్వవసునామ సంవత్సరం అంటే ఒక నామం నాన్న. మనకి యుగాలు, యుగాది అంటే ఒక పాత కాలం నుంచి వచ్చే కొన్ని ఏళ్ల నుంచి వచ్చే కొన్ని యుగాల్ని యుగాది. ఒక్కొక్క యుగానికి ఒక పేరున్నట్టు ఒక యుగంలో అంటే ఒక 60 సంవత్సరాలు వెళ్తే ఒక యుగం. ఈ 60 సంవత్సరాలకి ఒక్కొక్క పేరు పెట్టారు. అలా ఒక్కొక్క నామంలో వచ్చే నామంలో ఇది 39వ నామం విశ్వవసు నామ సంవత్సరం. సో ఈ విశ్వవసు నామ సంవత్సరానికి అధిదేవత అధిపతి అంటే ఏంటంటే రవి భగవానుడు ఈ సంవత్సరం పరిపాలన. సో ఆయన పరిపాలనలో ఉంటుంది విశ్వవసు నామ సంవత్సరము. సో దీన్ని ఇందు నామం అని అంటాం. అంటే లక్ష్మీ అమ్మవారి నామం కింద వస్తుంది ఈ నామాన్ని. అంటే ఏంటి, ఈ సంవత్సరం అంతా మనకి అన్ని విధాలుగా కలిసి వస్తుంది అని అర్థం.
ఓకే అమ్మ, వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, వారి ఆదాయం ఏంటి, వ్యయం ఏంటి, అసలు ఏ ఏ నక్షత్రాలు వృషభ రాశిలో వస్తాయి?
తప్పకుండా అన్న. వృషభ రాశికి ఈ సంవత్సరం ఆదాయం 11, రాజ్యపూజ్యం 1, వ్యయం 5, అవమానం 3. నక్షత్రాలు చూసుకున్నప్పటికీ కృత్తిక 2, 3, 4 పాదాలు, తర్వాత రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వాళ్ళు వృషభ రాశిలోకి వస్తారు. మే 15 నుంచి గురువు మారుతారు వీళ్ళకి. సో అందువల్ల ఏంటంటే తామరమూర్తిగా ఆయన ఈ సంవత్సరం అంతా సామాన్యమైన ఫలితాలు ఇస్తున్నాడు. శనేశ్వరుడు సువర్ణమూర్తిగా ఉండి ఏకాదశ స్థానంలో శుభ ఫలితాలన్నీ అందిస్తున్నాడు. తర్వాత రాహుకేతులు దశమ చతుర్థ స్థానంలో ఉంటూ రజతమూర్తులుగా సౌభాగ్యాలు అందిస్తున్నారు. అంటే వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం 4 గ్రహాలు యోగిస్తున్నట్టే. అంటే ఉద్యోగపరంగా మంచి లాభాలు ఉన్నాయి, వ్యాపారస్తులకి అధిక లాభాలు కనిపిస్తున్నాయి, విద్యార్థులకి విద్యావంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత రైతులకి మంచి సువర్ణ అవకాశాలు జరిగే అవకాశాలు, అంటే సువర్ణ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే అసలు ఈ పంట వస్తుందో పండదో, పంట అసలు ఈ భూమి మీద అసలు ఏది మొలక పెట్టినా అది మనకి నష్టమే అవుతుంది అనుకునే వాళ్ళకి అది బంగారంగా మారి వాళ్ళకి పంట చేతికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది ఈ సంవత్సరంలో వీళ్ళకి అన్ని విధాలుగా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అన్ని రంగాల వాళ్ళకి అభివృద్ధి అనేది ఉంది. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, గృహస్థులకు కానీ, ఇంటికి సంబంధించిన అలంకరణ వస్తువులు కానీ అన్నీ కొనుక్కునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సంవత్సరం మనం చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి చాలా విధాలుగా గృహయోగం, తర్వాత వాహన యోగం, వస్తు యోగం, తర్వాత బంగారు యోగం, అంటే సువర్ణ యోగం. అంటే సువర్ణ యోగం అంటే సువర్ణం కొనడం కానీ, సువర్ణం కొనే అవకాశం, శుభకార్యాలు జరిగే అవకాశాలు కానీ, శుభ ఫలితాలు కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. గోచార రీత్యా మనం చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా చాలా బాగుందని చెప్పచ్చు.
చాలా విధాలుగా. సో అన్ని రంగాల్లో అభివృద్ధి రావడం అనేది ఫస్ట్ టైం వీళ్ళకంటే భూలాభం, స్వర్ణ లాభం, అన్ని లాభాలు మనకి ఏ రాశిలో చూసుకున్నాం అంటే ఈ రాశిలో ఎక్కువగా చూసుకోవచ్చు. వీళ్ళకి ఏదైనా లాభాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్స్ రంగాల్లో పనిచేసే వాళ్ళు, రియల్ ఎస్టేట్స్ వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా అధిక లాభాలు కనిపిస్తున్నాయి. ఇంకా కెమికల్ రా మెటీరియల్స్ బిజినెస్ చేసే వాళ్ళకి కొంచెం మంచి లాభాలు ఉన్నాయి. మీడియా రంగాల్లో పనిచేసే వాళ్ళకి ఇంకా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. సో మీడియాలో ఎవరైతే కష్టపడతారో, ఇప్పుడు దాకా వాళ్ళకి గుర్తింపు లేదు, వాళ్ళకి ఒక ప్రఖ్యాత అనేది, ఒక పేరు ప్రఖ్యాత అనేది లేదు అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు రావడం, లాభాలు రావడం జరిగే అవకాశం మీడియా రంగంలో ఎక్కువగా కనిపిస్తుంది. సో వీళ్ళకి చాలా మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంకెవరు చూసుకుందామంటే చాలామంది ఈ విషయంలో ఏంటంటే కొంతవరకు ఏంటంటే కాస్త అనారోగ్య సమస్య అనేది కనిపిస్తుంది వృషభ రాశిలో. అన్ని లాభాలు కనిపించినప్పటికీ ఆరోగ్య విషయంలో కాస్త వెనకంత. సో ఎందుకు అంటే అనారోగ్య సమస్య అనేది ఎలాగైనా రావచ్చు, ఏదైనా ఇబ్బంది పడవచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ జరిగే అవకాశం ఉంది. కనుక బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు, ఏ తీర్థయాత్ర అయినా సరే, విహారయాత్రలైనా సరే, ఏ యాత్రకైనా వెళ్ళేటప్పుడు కాస్త మంచి శుభశకునాలు చూసుకుంటూ వెళ్ళడం అనేది చాలా అవసరం వీళ్ళకి ముఖ్యంగా. ఎందుకంటే శుభశకునాలు చూడకుండా వెళితే అధిక ఖర్చు అయినా అవ్వచ్చు, ఆ ప్రయాణం మార్పు అయినా జరగచ్చు, అక్కడి నుంచి వేరే వేరే ప్లేస్కి వెళ్ళరావచ్చు, మళ్ళీ వెనక్కి వచ్చే ప్లేసెస్ వెనక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనా శుభకార్యాలు జరిగి ఆ శుభకార్యాల్లో మనం పాల్గొంటూ వెళ్తూ వస్తూ ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకని జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది వీళ్ళకి. వీళ్ళు ముఖ్యంగా చాలా విషయాల్లో ఎక్కువగా తీర్థయాత్రలు చేస్తే మంచి ఫలితాలు ఉన్నాయి, కానీ విహారయాత్రలకి కాస్త చెడు ఫలితాలు కనిపిస్తున్నాయి. సో విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు ఆలోచించుకొని వెళ్ళండి. తీర్థయాత్రలు చేస్తే మాత్రం శుభ్రంగా హ్యాపీగా చేసుకోవచ్చు.
అమ్మ, ఆరోగ్య సమస్యలు అన్నారు కదా, సో అలాంటి సమస్యలు కూడా తలెత్తకుండా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా ఏంటంటే మంగళవారాలు ఉపవాసాలు, అంటే మంగళవారం పలహారం చేయడం. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉండడం చాలా చాలా ఉత్తమం. ఉపవాసం మేము చేయలేమండి, మా వల్ల కాదు అనుకునే వాళ్ళు పలహారం తీసుకోవచ్చు. అంటే ఏంటంటే ఏదైనా టిఫిన్, పళ్ళు, జ్యూసెస్ అలా తాగేసి మంగళవారం పూట చాలా నిష్ఠగా ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా మంగళవారం పూట శాకాహారాన్ని ఎక్కువగా భుజించాలి. అది కూడా ఉడికించిన ఆహారాన్ని తింటూ ఉండాలి. ఏ ఆయిల్ ఫ్రైలా కాకుండా ఉడికించిన ఆహారం అంటే మనకి ఉప్మా లాగా చేసుకోవడం కానీ అలా చేసుకుని తినడం, ఉడికించిన ఆహారాన్ని తీసుకోవాలి. లేదు అంటే అన్నం ముద్దపప్పు, అన్నం ముద్దపప్పు నెయ్యి వేసుకుని భోజనం చేయొచ్చు, అలా తినచ్చు. ఎక్కువగా ఏంటంటే ఏ పదార్థాన్ని ఆయిల్తో ఫ్రై చేసి మంగళవారం రోజు తినకుండా ఉంటే వీళ్ళకి ఆ వారం అంతా మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఇది వీళ్ళు ఈ సంవత్సరం వీళ్ళు తీసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి మంగళవారం ఉపవాసం ఉండడం, లేదా పలహారం తీసుకోవడం. ఇవి చేస్తూ మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, 21 ప్రదక్షిణాలు చేయడం, 21 అరటిపళ్ళు సమర్పించడం ప్రతి మంగళవారం చేస్తుండాలి. ఎందుకంటే ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండాలి అనుకుంటే ఆ వారానికి రక్షగా ఆయన దగ్గరికి వెళ్ళడం, సింధూరం పూజ చేయించి ఆ సింధూరం తీసుకొచ్చి ఆ సింధూరం బొట్టు పెట్టుకొని బయటకు వెళ్తూ ఉండాలి. అలా వెళ్తే ఇంట్లోంచి వెళ్ళిన మనిషి క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వస్తాడు. ఇలాంటి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, అవి చేస్తూ ఉండాలి ఈ సంవత్సరం వీళ్ళు. ఇంకా వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే తీర్థయాత్రలో వెళ్ళాలంటే శ్రీశైల దేవస్థానాన్ని దర్శనం చేసుకోవడం చాలా మంచిది.
ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నా అంత మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారాల్లో అభివృద్ధి చెందాలి, వ్యాపారాల్లో కొత్త కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే వాళ్ళు వాళ్ళ సొంత జాతకాలు ఒకసారి పరిశీలన చేసుకుని గోచారీత్యా అన్ని లాభాలు కనిపించినప్పటికీ కూడా జాతకం అనేదంటూ పర్సనల్గా ఒకరికి ఉంటుంది. దాంట్లో దశ అంతర్దశ ఇవి కూడా చూసుకోవాలి వీళ్ళు. ఈ అంత దశ అంతర్దశ కూడా వీళ్ళకి యోగంగా ఉంది, యోగ్యంగా ఉంది, బాగుంది అనుకుంటే కొత్త వ్యాపారాలు మొదలు పెట్టచ్చు. లేదా కాస్తంత ఇబ్బంది పడే అవకాశం కూడా కనిపిస్తుంది కనుక జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం అనేది జరుగుతుంది అన్నప్పుడు అది వ్యాపారాల్లో కావచ్చు, లేకపోతే మనం వాహనం నడిపితే వాహనం నడిపే విషయంలో కావచ్చు, ఏదైనా విందు వినోదాల్లో కలిసినప్పుడు అక్కడ జరగచ్చు. ఏం జరుగుతుందో తెలియదు, అది చెప్పకుండా వచ్చేవి ప్రమాదాలు. అలాంటి విపత్తుల నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించడం, హనుమాన్ చాలీసా చదవడం, ఎక్కువగా అమ్మవారిని, దుర్గా అమ్మవారిని ఆరాధించడం, దుర్గే దుర్గే రక్షిణ నమః, దుర్గే దుర్గే రక్షిణ నమః, దుర్గే దుర్గే రక్షిణ నమః అనే మంత్రాన్ని ఎక్కువగా జపం చేయడం. దీనివల్ల మంచి ఫలితాలు, సత్ఫలితాలు కనిపిస్తున్నాయి నాన్న.